నా చీర కట్టుకున్నావేందే?
నీ చీరెందుకాయే? నా మొగడు అంగట్ల ఆఫర్ ఉన్నదని ఇసొంటి నాలుగు చీరలు తెచ్చిండు.
అంగట్లో ఆఫర్ ఉన్నదని తెచ్చిండా? ఏడాయన ఓసారి ఇటు విలువు.
ఓయ్ ఇట్రా.
ఏందే ఎందుకు పిలిచినావు? కట్టెలు కొట్టేటోని నడవత్తి.
ఇది కట్టుకున్న చీర ఎవ్వల్ది?
దీందే.
ఓసారి మంచిగా చూసి చెప్పు.
కొంచెం ఇటు దిక్కు తిరిగా. దీందే, నేనే అంగట్లో కొనుకొచ్చిన.
నిజం చెప్పు, ఇది దీని చీరనే కదా నా కోసం అంగట్ల తీసుకొచ్చినా అని చెప్పినావు?
అంటే నీ అసొంటి చీర దీనికోటి ఉండేనే.
నా సొంటి చీర కాదు, అది నాదే.
మరి ఈ చీర దాందంటాంది.
అంటే దీని చీరలు నీకు పెద్దగా ఉంటాయని కొంచెం కత్తిరించి ఇచ్చిన, కానీ కట్టుకుంటే ముద్దుగున్నావు నువ్వు.
మరి అంగట్ల తీసుకొచ్చినా అని చీరకు వెయ్యి రూపాయలు తీసుకున్నావు కదా మా బాబు దగ్గర.
అంటే ఇది బతికెత్తదని నాకేమెరికనే, కనుకే అవద్దని చెప్పిన. ఇగో మౌనిక, ఆ చీర వేయైతీయ.
నేను ఇంట్లో ఉండనే ఉండా. పెద్ద పెళ్ళం వచ్చిన వల్ల నా మీద ప్రేమ తగ్గిపోయింది. నేను పోతా మా ఇంటికి.
ఇదొకటి, ఎప్పుడేం మాట్లాడన్నో తెలియదు. రెండు శిఖలుంటే నెగుళ్ళు కష్టమే.
అన్నా అన్నా,
ఏందిరా నువ్వెందుకు వచ్చినావు?
అగో వదినే, నువ్వు చచ్చిపోయినావు కదా,
అబ్బా, ఎంతమందికి చెప్పాలే, నేను జావలే, బతికే ఉన్నా.
మరి నువ్వు ఎట్లా బతికొచ్చినావు?
అది
అరే నువ్వాగే సీన్గా ఆ కథ చెప్తే సాటభారతం అవుతుంది కానీ అయితే నువ్వెందుకు వచ్చినావు? మళ్ళీ ఏమైనా సందనా?
ఎంకన్న గుట్టకు బస్ వేసినా అన్నా, అందుకే వచ్చిన అత్తరేమో అని.
ఏంది గుట్టకు బస్ వేసినావా? అరే సీన్గా, ఇవ్వరకే ఓసారి గుట్టకు బస్ వేసినా అని తీసుకుపోయినావు. ఒక్కరు పోయి ఇద్దరు అయ్యారు. నా ఇంట్లో లేని లోలి మొదలైంది. ఇప్పుడు మళ్ళా గుట్టకు బస్ వేసినా అని వచ్చినావురా. ఇద్దరు పోయి ముగ్గురు అయితే నేను ఉంటానురా. నీ దండం పెడతారా సీనుగా, నీ గుట్టద్దు నీ బసద్దు, పోరా పో. నువ్వేం చూస్తానవే పా.
రా.
ఇద్దరితోనే ఎగుడే కష్టం అంటే ఇంకా ముగ్గురితోనేం ఎగుతా? పోతానా.